హలో అండి, syrup బాటిల్స్కి వచ్చిన ఈ ml caps syrup అయిపోయిన తర్వాత పడేస్తాం కదా, అలా పడేయకుండా ప్రతి ఒక్క ఉమెన్కి ఉపయోగపడేలా బ్యూటిఫుల్ DIY అయితే చేశాను. ముందుగా 2 ml caps అయితే తీసుకోవాలి. ఒక సేఫ్టీ పిన్ని వేడి చేసి కరెక్ట్ మిడిల్లో హోల్స్ పెట్టేసుకోవాలి క్యాప్స్కి. ఇలా పెట్టేసుకున్న తర్వాత క్యాప్కి ఇలా గమ్ అప్లై చేసుకొని ఫస్ట్ లేయర్ వచ్చేసి స్టోన్ చైన్ అయితే అంటించేసాను. మళ్ళీ గమ్ అప్లై చేసుకొని నా దగ్గర ఉన్న కుందన్స్ ఇలా ఒక్కొక్కటిగా ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం అంటించేసుకున్నాను. మొత్తం అంటించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ గమ్ అప్లై చేసుకొని దీని పైన లేయర్ కూడా స్టోన్ చైన్ అయితే అంటించాను. తర్వాత నా దగ్గర ఉన్న రౌండ్ కుందన్స్ అంటించుకున్నాను. ఇలా స్టోన్ చైన్ ఇంకా కుందన్స్ తో మొత్తం క్యాప్ ఫిల్ చేసేసుకున్నాను. మొత్తం అంటించేసిన తర్వాత ఇలా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఇంకొక క్యాప్ కూడా చేసుకోవాలి. ఇప్పుడు చిన్న పీస్ ట్రాన్స్పరెంట్ షీట్ తీసుకొని గమ్ అప్లై చేసుకొని ఫస్ట్ ఇలా ఒక చిన్న కుందన్ అయితే పెట్టేసుకొని స్టోన్ చైన్ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అంటించేసుకున్నాను. నెక్స్ట్ నాకు కావాల్సిన కలరు 3D కుందన్స్ అయితే తీసుకొని ఇలా హాఫ్ అయితే అంటించేసాను. మిగతా హాఫ్ కి ఇంకొక లేయర్ స్టోన్ చైన్ అయితే వేసేసాను. సేమ్ ఇలాగే ఇంకొకటి కూడా చేసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు 2 I pins, అలాగే హెడ్ పిన్స్, అలాగే 2 బీడ్స్ తీసుకొని ముందు ఈ హెడ్ పిన్ ని ఈ క్యాప్ లోకి ఇలా అయితే ఎక్కించేసుకొని తర్వాత తీసుకున్న పూస వేసేసుకొని దీన్ని లాక్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లాక్ చేసుకోవాలి రెండు కూడా. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న స్టడ్స్ ఉన్నాయి కదా, ఆ స్టడ్స్ కి గమ్ అప్లై చేసుకొని స్టడ్ హోల్డర్స్ అయితే అంటించేసుకున్నాను. నెక్స్ట్ తీసుకున్న I pins ఉన్నాయి కదా, వాటిని కూడా అంటించేసాను. కంప్లీట్ గా డ్రై అయిపోయిన తర్వాత ఈ స్టడ్స్ కి ఈ క్యాప్స్ అటాచ్ చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో అందమైన జుమ్కాలు అయితే రెడీ అయిపోతాయి. నేను ఎక్స్పెక్ట్ చేసిన కన్నా తోపు లెవెల్లో వచ్చాయి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ రియల్ లుక్ మాత్రం చాలా బాగుంది. అసలు కనిపెట్టలేరనమాట ఇవి syrup caps అనేసి అలా ఉన్నాయి. వీటిని వెడ్డింగ్స్ కానీ ఫంక్షన్స్ కానీ పెట్టుకొని వెళ్తే ఉంటుంది. వామ్మో ఇంత పెద్దగా ఉన్నాయి, చాలా వెయిట్ ఉంటాయి అని అనుకుంటారేమో. చూడ్డానికే పెద్దవి, బరువేమీ లేవు. ఫైనల్లీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.